నంద్యాల జిల్లా ఆత్మకూరులోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల హాస్టల్ను AP State Food Commissioner Member Ganjimaladevi ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో విద్యార్థినుల కోసం వినియోగిస్తున్నటువంటి వంట సరుకుల నాణ్యతలపైన ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. నాణ్యతలో లోపం ఉన్నటువంటి ఆహార పదార్థాలను ఉపయోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. విద్యార్థినులకు రోజు పాలు, గుడ్లు, చికెన్ సరైన మోతాదులో అందుతున్నాయా లేదా అని స్వయంగా విద్యార్థినులను అడిగి తెలుసుకున్నారు.
అంతసేపు మీకు చూపించాలంటే టైం పట్టేస్తుంది, కానీ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను.
ఉంది మేడం, తేడా కనపడుతుంది.
ఈ పప్పు ఎలా ఉంది?
ఇది లావుగా ఉన్నాయి మేడం, సన్నగా ఉన్నాయి.
అతను వేసుకునేది దేనికి? మాతో మా సివిల్ సప్లై ఆఫీసర్స్, అలాగే మా ఐసిడిఎస్ ఆఫీసర్స్ వాళ్ళ స్టాఫ్, అట్లనే సాంఘిక సంక్షేమ హాస్టల్కి సంబంధించిన డీడీలు వాళ్ళ స్టాఫ్, అట్లనే రెసిడెన్షియల్ హాస్టల్కి సంబంధించిన డీడీలు వాళ్ళ స్టాఫ్, అట్లనే మాకు మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి వాళ్ళు కూడా మాతో ఫాలో అవడం జరిగింది. మా లీగల్ మెట్రాలజీ స్టాఫ్, అట్లనే మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ మాతో ఉండడం జరిగింది. నిన్నటి నుంచి కూడా నంద్యాల జిల్లాలో పర్యటన చేస్తూ ఉన్నాము. 1-2 దగ్గరలో సోకాజులు ఇవ్వడం జరిగింది. ఒక స్కూల్లో పిల్లలకి రాగి జావ చాలా తక్కువ క్వాంటిటీ చేయడమే కాకుండా ఆ వంట వాళ్ళు పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బ్రేక్, టాయిలెట్ బ్రేక్లో మధ్య 11కి రాగి జావ ఇవ్వాల్సిన టైంలో మరి వాళ్ళే ఓన్గా చిన్న షాప్ లాగా పెట్టి అన్నీ అమ్మడం జరుగుతూ ఉంది లోపల. ఆ హెచ్ఎం గారికి సోకాజ్ ఇవ్వడం జరిగింది. ఇంకొక దగ్గర రాగి జావ, రాగి పిండి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, దాంతో రాగి జావ చేసినందుకు యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది డివైఓ గారికి. అట్లా చూస్తే కొన్ని స్కూల్స్ చూసాము, అక్కడక్కడ కొంచెం ఇంకా గంజి వారుస్తున్నారు. మనం ఇచ్చేది ఫోర్టిఫైడ్ రైస్, అది చాలా విలువైన బలవర్ధకమైన ఆహారాన్ని పిల్లలకి ఇవ్వడానికి మనం ఎంతగానో ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. అది నేలపాలు అవ్వకుండా గింజి వంచకుండా మరి వాళ్ళు వండుతున్నారా లేదని చూసుకోవాల్సిన బాధ్యత హెచ్ఎం గారి కోఆర్డినేషన్లో ఉండాలి. హెచ్ఎంలు అది కంపల్సరీగా చూసుకోవాలని చెప్పడం జరిగింది. ఇంకొన్ని దగ్గరలో క్వాంటిటీ చాలా తక్కువగా ఉండే విధానంలో మాకు నచ్చలేదు, అది చెప్పాము.